తాడేపల్లిలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో స్వచ్ఛాంధ్ర corporation director Arudra Bhulakshmi, commissioner Aleem Basha, additional commissioner K Shakuntala తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
రోడ్లను క్లీన్గా ఉంచుకోవటం, కాగితాలు, కవర్లు, చేతుల్లో ఉండే కురుకురే ప్యాకెట్లు, ఎక్కడైనా షాపులు ఉన్నాయి కదా ఎదురుగా షాపు వాళ్ళు అక్కడే ఉంది. మేము పొద్దున్నే అవుటర్కి వెళ్తే ఆ చుట్టూతా అంతా కవర్లు. ఏంటండి ఇలా శుభ్రంగా ఉంచుకోలేదంటే, మేము పెడుతున్నామండి, మా పిల్లలు వచ్చి తీసుకొని అక్కడ అక్కడ పడేస్తున్నారు అంటారు. అంటే ఎవరి మీద బ్లేమ్ వేస్తుంది? మీ మీద. కాబట్టి మీరేం చేస్తారు? తీసుకోండి, తినండి. చాక్లెట్స్, బిస్కెట్స్, కురుకురేసు లేకపోతే లేసు అవన్నీ మీకోసమే. సో బట్ తీసుకున్న తర్వాత, తిన్న తర్వాత చేతిలో కవర్ని ఎక్కడంటే అక్కడ పడేయకుండా, ఏది మీ ఇంటి దగ్గర అయినా కూడా ఇళ్ళ ముందు ఉంటే ఇంటిగల వాళ్ళని పిలిచి అడుగుతూ ఉంటాం మేము వాళ్ళని, ఏంటండి మీరు ఇక్కడ వేసారు అంటే, మేము బాగానే వేస్తున్నామండి, ఏదో పిల్లలండి, పిల్లలకి తెలియక అలా వేసారు అంటుంటారు. కాబట్టి మీరు ఏం చేయాలి? అందరు మీ మీదనే, తల్లిదండ్రులు మీ మీదనే బ్లేమ్ చేస్తున్నారు. ఇళ్ళ దగ్గర రెసిడెన్షియల్ ఏరియాలో తిరుగుతూ.
అలా ఉండండి. మనం నిలబెట్టండి. సెక్రటరీ గారు సెక్రటరీ గారు రమ్మనండి. రండి. మన గౌరవనీయ కమిషనర్ గారికి, అలాగే అడిషనల్ కమిషనర్ గారికి, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ డైరెక్టర్ ఆరుద్ర భూలక్ష్మి గారికి, మరియు ఇతర పెద్దలకు, సెక్రటరీ గారు, టీచర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. చిన్నారులకు ఆశీస్సులు. Resource, single use plastic ban, తర్వాత heat the beat, electronic waste ఈ చెక్, తర్వాత నీరు మీరు, తర్వాత ఎండింగ్ ప్లాస్టిక్ పొల్యూషన్, తర్వాత గ్రీన్ ఏపీ, తర్వాత personal and community hygiene last మంత్లో చేసుకు ఇంకొక ఇంకొక నెలలో తీ ఒక థీమ్. ఓవరాల్గా ఇలా ప్రతి థీమ్ కూడా పరిశుభ్రతను ప్రజల్లో అవగాహన కల్పించాలి సామూహికంగా, అంటే కమ్యూనిటీ పార్టిసిపేషన్ను ప్రోత్సహించే ఉద్దేశంతోనూ, అలాగే అవగాహన అవగాహన కల్పించే ఉద్దేశం, ముఖ్యంగా పిల్లల్లో ఈ అవగాహన కల్పించే విధంగానే ఎక్కువ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అలా మనం ప్రతి నెలలో కూడా మూడో శనివారం రోజున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్రంలో ఏదో ఒక ప్రదేశం ఎమ్మెల్యేలు కానీ ఇతర ప్రజాప్రతినిధులు అందరూ కూడా అధికారులు ఈ రోజున ప్రజల్లో అవగాహన కల్పించాలని పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మనం కూడా మన కార్పొరేషన్ పరిధిలో.
పరిశుభ్రంగా కనిపించటంలో మీరందరూ సహకరిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ప్లెడ్జ్ తీసుకుందాం మనందరము. యశోదరావు గారిని వచ్చేసి ప్లెడ్జ్ స్టార్ట్ చేయాల్సింది. అమ్మా అందరూ కూడా ఒక ప్లెడ్జ్, మనము ఈ యొక్క స్వచ్ఛ ప్రతిజ్ఞ అంటారు, స్వచ్ఛ ప్రతిజ్ఞ తీసుకుందాము. అందరూ ఒకసారి చేతులు చాపండి అమ్మా, మనం ప్రతిజ్ఞ చేస్తాం కదా, అదే రకంగా స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచటంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా పరిసరాలు మరియు నివాసాల ద్వారా ఉత్పన్నమయ్యే వ్యర్థాలను వనరులుగా ఉపయోగిస్తూ స్వయం ఉపాధి మరియు వాణిజ్య అవకాశాలు వంటి అంశాలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లుగా నా వంతు కృషి చేస్తానని.